సంక్షేమ పథకాల రథసారథి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరపురాని మహానేతాని ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే చెరగని సంతకం వైఎస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుని నియోజకవర్గ పరిశీలకులు కాకినాడ జిల్లా జేసీఎస్ కన్వేర్ ఒమ్మి రఘురాం అన్నారు ఈరోజు వైఎస్ఆర్ డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకొని ఆయన ఆధ్వర్యంలో వేడుకలు జరిపి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు ముందుగా జగ్గంపేటలో వారి స్వగృహంలో జగ్గంపేట జడ్పీటీసీ ఒమ్మి బిందు మాధవి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు తదుపరి రఘురామ్ పలు చోట్ల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కేక్ కట్ చేసి పార్టీ నాయకులకి కార్యకర్తలకు వైఎస్ఆర్ అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేశారు ప్రీతమ నేత మరుపులేని మహానేత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో మహానేతకి ఘనంగా అర్పించేటటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆంధ్ర రాష్ట్రంలో ఒక చెరగని సంతకం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన సార్లు శాసనసభ్యుడిగా నాలుగు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కావడంతో పాటుగా మరి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి సంక్షేమం అంటే ఏంటో చూపించినటువంటి మహానేతగా మరి ముఖ్యంగా పేదల బాగు కోసం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసినటువంటి పరిపాలనా విధానం మరి ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో చేయలేనటువంటి విధంగా పరిపాలన చేశారు పేదలకి ఇల్లు నిర్మించడం కానీ లేదా ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా విద్యార్థులకు చదువులు చెప్పించడం కానీ మరి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి పేదలకి ఎవరికి ఏ రకమైనటువంటి వైద్యపరమైనటువంటి అవసరాలు ఉన్నా ప్రమాదాలు జరిగిన గుండె ఆపరేషన్లు చేయించాలన్నా సరే గతంలో అప్పులు చేసి మరి చితికిపోయేటటువంటి పరిస్థితి లేకుండా రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా పేదలకి మేలు చేసేటటువంటి ఆరోగ్య పథకం ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో డాక్టర్లు ఇంజనీర్లుగా మరి విద్యను అభ్యసించినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మరి రాజశేఖర రెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తి మరి ఆయన్ని పేదలు ఒక గుండెల్లో ఒక దేవుడిగా పెట్టుకొని మరి ఎంతోమంది ఆయన ప్రమాదవశాత్తు ప్రమాద విమాన ప్రమాదంలో చనిపోతే వందల కొలది రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు ప్రాణాలు అర్పించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు మరి అటువంటి రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎన్నో ఒడిదురుకులు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని పేదలకు మేలు చేయాలన్నటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి పరిపాలన విధానాన్ని కొనసాగిస్తూ మరి ఆయన వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి ఒక్కడిగా వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు వేసి పరిపాలన చేసినటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా తెలుసు ఈరోజు రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందారని అంటే పేద ప్రజలందరూ ఓడిపోయినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది అది స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక నెల పదిహేను రోజుల పరిపాలనలోనే ఏం కోల్పోయారు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విషయం పేద ప్రజలందరూ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి మరి గాంధీజీ కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మరి నేరుగా ఇంటి ముందే పరిపాలన చేసేటటువంటి విధానాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే మరి దాన్ని ఏ రకంగా నీరుగారుస్తున్నారో కూడా ఈరోజు మనందరం కూడా చూసాం సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఈరోజు వాలంటీర్ పాత్ర పోషించేటటువంటి పరిస్థితికి వచ్చారు వాలంటీర్లను ఇంట్లో చేస్తున్నా నేను ఎలాగండి నిద్ర కూడా ఎలాగండి అలా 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 ఆ ఆ ఆ వన్ ఇయర్ బాగుంది హ్యాపీ బర్త్ డే కకుం కమల గెడరు సార్